చేతిలో మళ్ళీ హింసకు గురి కాకూడదు. ఇంతకు ముందే పదిహేనేండ్ల వయసులో నేను చిత్రహింసలకు గురయ్యాను కాబట్టి అని మిగిలిన ఒక తూటాతోని తనను తానే కాల్చుకున్నాడు. అటువంటి దేశభక్తులు ఉన్నటువంటి నేల మనది. అటువంటి దేశంలో మనం ఉన్నాం. అటువంటి వాళ్ళు త్యాగం చేయబట్టే మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఇట్లా నిలబడి నేను మాట్లాడగలుగుతున్నాను, మీరు ఆడ కూర్చుంటే చప్పట్లు కొట్టగలుగుతున్నారు. లేకపోతే మనకు స్వేచ్ఛ లేకుండా చప్పట్లు కొట్టే అవకాశం కూడా లేదు. ఒక స్లోగన్ ఇచ్చేటటువంటి వాక్ స్వాతంత్రం కూడా మనకు ఆ రోజుల్లో లేకుండే. ఇవన్నీ వచ్చాయంటే అటువంటి త్యాగ పురుషుల ఫలితంగానే వచ్చింది. ఆయన పూర్తి పేరు అదే ఆజాద్, తన ముందు ఇంటి పేరుగా ఉండి ఆజాద్ చంద్రశేఖర్గా మనం ఇప్పుడు పిలుచుకుంటున్నాం. అటువంటి దేశభక్తులు ఉన్నటువంటి నేల మనదన్నమాట. ఆ విధంగా ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్పేసేసి ముగిస్తాను. మన ఇక్కడ ఉన్నటువంటి స్టాచ్యూ ఉంది వివేకానందుడు. అన్ని పాఠశాలలు మనం చూసినట్లయితే స్లోగన్స్ ఉంటాయి. విద్య ఎటువంటిది, క్రమశిక్షణకు ఎటువంటిది, మీరు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడుచుకోవాలి అనేటటువంటి ఆయన ఏదైతే సూక్తులు ఇచ్చిండో ఆ సూక్తులను పాఠశాల మీద రాస్తారు, గోడల మీద రాయడానికి అవకాశం కలుగజేసింది అనమాట. ఆయన ఒకసారి అమెరికాకు అవకాశం వచ్చి వెళ్ళి అక్కడ మాట్లాడడం జరిగింది. ఆయన స్పీచ్ ఇచ్చిన తర్వాత ఆయన అంతకుముందు ఉన్నటువంటి ఏదైతే నివసించేది ఆయనకి ఇచ్చినటువంటిది ప్లేస్ మారిపోయిందట. ఆయనకు అంతకుముందు చిన్నది ఒక రూమ్ ఉన్నటువంటి స్థలం ఇచ్చారు. ఈ స్పీచ్ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఇంగ్లీష్ పేపర్లలో హెడ్ లైన్స్లో వచ్చాయట, Indian man has mesmerized all the అక్కడ ఉన్నటువంటి సిటిజన్స్ అని. వచ్చిన తర్వాత చాలామంది అక్కడ ఉన్న డబ్బున్న వ్యక్తులందరూ వచ్చి మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని అతన్ని ఒక స్టార్ హోటల్లో వసతి ఏర్పాటు చేసిండంట. ఏర్పాటు చేసి అవన్నీ పలహారాలన్నీ పెడితే ఆ పలహారాలు ఏవి భుజించలే. ఎందుకు భుజించలేడు అంటే నా దేశంలో ఉన్నటువంటి వ్యక్తులు ఇటువంటి ఆహారం తీసుకోరు, కాబట్టి మన దేశంలో ఉన్న ఆహారం తీసుకునే వ్యక్తులు తీసుకునే ఆహారాన్ని నేను తీసుకుంటానని అవన్నీ రిజెక్ట్ చేసిండనమాట. మనమైతే ఏం చేస్తుంటిమి, అబ్బా పలహారాలు పెట్టినరా అని తినేవాళ్ళం. రిజెక్ట్ చేసిన తర్వాత అక్కడ ఆయన ఎన్నో స్పీచ్లు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత మన భారతదేశంలో కూడా అప్పుడు రాజుల పరిపాలన ఉండే ఆయన ఉన్న ఆ ఏరియాలో ఏదైతే ఆ ఇయర్లో ఉందో ఆ ఇయర్లో రాజుల పరిపాలన ఉండే. ఈయన ఇక దాంట్లో పడవలో వచ్చిండు. రిటర్న్ రిటర్న్ పడవలో వచ్చినప్పుడు ఘన స్వాగతానికి ఏర్పాటు చేసిండు అందరు, ఆయనను ఘనంగా స్వాగతించాడు. అయితే స్వాగతించడానికి ఏర్పాటు చేసినటువంటి దాంట్లో ఆ రాజు వచ్చి, మీరు ప్రపంచవ్యాప్తంగా పేరొందిన వారు కాబట్టి మీరు ఏ నీ నేల మీద అడుగుడేటప్పుడు నా తల మీద ఒక కాలు పెట్టండి అని షరతు పెట్టిండట ఆయన. అయితే ఈయన ఒప్పుకోలేదట.
వివేకానంద ఒప్పుకోలే. ఒప్పుకోక ఇది కాదు, ఒకళ్ళను తొక్కి పైకి రావడం అనేది నా ఉద్దేశం కాదు, ఒక మంచి మెసేజ్ ఇచ్చిండనమాట. ఒకరిని మనం కిందికి పాతాళం తొక్కి పైకి రాకూడదు, నేను నేల మీద నేస్తాను సారీ అని స్మూత్గా రిజెక్ట్ చేసి తర్వాత అడుగు పెట్టిన తర్వాత ఆ నేల పైన ఉన్న మన భారతదేశం పైన అడుగు పెట్టిన తర్వాత ఆ నేల పైన ఉన్న మట్టిని తీసుకొని పైన చల్లుకున్నాడట. ఎందుకు చల్లుకున్నాడు అంటే ఋషులు మునులు నడిచినటువంటి నేల కాబట్టి, పవిత్రమైనటువంటి భారతదేశం ఉన్నటువంటి నేల ఏ దేశంలో లేదు అని తను చెప్పకనే చెప్పిండు. అటువంటి దేశంలో మనమందరం ఉన్నాం కాబట్టి మనం గర్వపడాల్సినటువంటి విషయంగా భావిస్తూ ఇది మనం కూడా ఇటువంటి కథల ద్వారా కొంత మనం నీతిని నేర్చుకోవాలి, మనం కూడా ఒక డిసిప్లిన్గా ఉండాలి, రాబోయే రోజుల్లో మంచిగా చదవాలని విద్యార్థులందరినీ కూడా కోరుకుంటూ మన పాఠశాలకు హితోధికంగా ఎప్పుడు అయినా మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారు గ్రామ పెద్దలందరికీ మరొకసారి పాఠశాల పక్షాన వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఏదైతే సహకారం ఇస్తున్నారో ఈ సహకారాన్ని ఇలానే కొనసాగించండి సార్, మేము ఎప్పుడు అడిగినా మీరు కాదనరు కాబట్టి ఈ సహకారాన్ని ఇలానే కొనసాగించాలని కోరుతూ, ఈ కార్యక్రమం జరగడానికి మా ఉపాధ్యాయ బృందం చాలా కష్టపడ్డారు. గ్రౌండ్ నీట్ కానివ్వండి, మిగతా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఏదైతే సమన్వయంతో నా ఆత్మీయ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఏదైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లతోని అభినందనలు తెలియజేస్తూ, ఈ మధ్యనే ఒకటి జిల్లా స్థాయి కామిక్ పోటీ జరిగింది. దాంట్లో మన పాఠశాల విద్యార్థులు చేసినటువంటి స్కిట్, దాంట్లో ఏదైతే పర్ఫార్మెన్స్ చేశారో అది స్టేట్కు సెలెక్ట్ కావడం జరిగింది. ఆ డేట్ ఇంకా రాలేదు, స్టేట్లో మన వాళ్ళు పర్ఫామ్ చేస్తారు. అదేవిధంగా ఈసారి మనం ఎస్ఎస్సి రిజల్ట్స్ చూసుకున్నట్లయితే చాలా చక్కగా రావడం జరిగింది. ఫైవ్ హండ్రెడ్ ఎబో నలుగురు విద్యార్థులు రావడం జరిగింది. తర్వాత నెక్స్ట్ జరిగినటువంటి దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ అందరూ పాస్ కావడం జరిగింది. కాబట్టి ఈసారి మంచి రిజల్టే వచ్చింది సార్. మీ ఆశీర్వాదం వల్ల పిల్లలు మంచిగా చదివారు. మీరు ఇచ్చినటువంటి ఏదైతే మా పాఠశాలకు వచ్చి ప్రతిసారి అంటుండేవాళ్ళు మంచిగా చదవాలి నాన్న, మంచిగా చదవాలి మీరు అని, ఆ మాటలు చక్కగా పనిచేశాయి. వాళ్ళ ఆశీర్వాదం మనకు ఉంది కాబట్టి మనం మంచి రిజల్ట్ సాధించినాం. పెద్దలకు ఒకసారి గట్టిగా చప్పట్లు చెప్తూ, ఈ ఎవరైతే ఐదు వందల మార్కులు దాటిన వాళ్ళు ఉన్నారో నలుగురికి మా రిటైర్ అయిన మీనా మేడం వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తాన్నారు. ఈ సందర్భంగా మీ చేతుల మీదుగా ఇప్పించే కార్యక్రమం చేస్తూ మరొకసారి మీకు అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.